ఏం చెప్తున్నారన్నా? నమస్తే అప్పారం. వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఆరోగ్య
అరగిద్ద నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన.
గట్టు మండలం.
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలమా?
ఆరు మూడు సున్నా
ఆరు మూడు
సున్నా రెండు తొమ్మిది ఎనిమిది నాలుగు ఐదు సున్నా తొమ్మిది
సున్నా రెండు తొమ్మిది ఎనిమిది నాలుగు ఐదు సున్నా తొమ్మిది. ఓకే, పని ఎట్టపోతాయి? రేట్ ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఫైనల్ అయితే ఒకటి పైన అన్నట్టు దాని అర్థం. ఇంకా మీకు ఎటు ఎటు కావాలంటే నేరుగా మాట్లాడుతారు. ఓకే, వెనకాల భాగం వాళ్ళు కూడా మళ్ళీ వాసాసులు అందరూ దాదాపు మామూలు రాలేదు పోయి రోజుల్లో లారీకి వచ్చారు. యాదానికి తాకలేదంటారు కదప్ప నాయన. ఏ ఏమైంది, వచ్చిపోయినట్టుంది దీని ఆవ. పోతుందా వస్తుందా? వస్తుంది వస్తుంది. పట్టుకో చూడు, వచ్చింది కదా. Okay right. ID black tigers rug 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 rug. ఏ కులం నాయన ఇది, కొత్త కొత్తగా కనిపిస్తుంది. ఎంత చెప్పినాం?
ఒకటి యాభై చెప్పానా?
ఒకటి యాభై. ఎవరు అండి?
సంతనాలపురం.
సంత నాగలాపురం. ఓకే, ఏ ఫ్లైట్లో చేసారా ఎద్దులని వీటిని?
ఏ యాలేపా
ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఏ దేశం నుంచి వచ్చినాయి ఇవి?
ఇవా అక్కడి నుంచి వచ్చినావునా?
అవునా? ఎప్పుడు కూడా కొత్త సరుకు అయితే మనకైతే దేవుని కులం అంటాము యాక్చువల్గా. మరి మరి వీళ్ళు ఏమంటారు? యా జాతి ఇది?
ఇదా ఇది
అవు యాదవట్లే గిరిజాత యాదో.
గిరిజాతాలే.
నెంబర్ చెప్పిన.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు. ఓకే.
చిలకల అవసరమే లేదు గెలింకే.
అవునా? అంత భరోసా భరో ఇదేమో కొత్త కొత్తగా వింటాం మాటలు. శలకలు లేకుండా పోయి గెలంబో ఉంటా పోతావు కదా.
అప్పుడు రెండు కాళ్ళు కొట్టుకున్నాడా మంచి
మరి ఇప్పుడేం పిల్లలు కావాలంటాడా? ఉండేటోళ్ళు అదే మరి ఈ జాతి. మరి మీకు కావాలంటే కూడా నేరుగా అన్న నెంబర్ ఇచ్చారు, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. కాళ్ళ భాగంలో చూసుకోవచ్చు, కాళ్ళు ఏ విధంగా ఉన్నాయనేది.
ఎద్దులు కర్రీదులే కాదు, ఎద్దులు మేలు కూడా.
మంచి బిర్రెద్దులు. శివ ఎటు అతనే శివ ఛానల్. హరి ఓం నమ శివాయ. దా అందేస్తుందంట కాళ్ళ కింద.
వాళ్ళు కాళ్ళ మోపులు లేవు ఎద్దులు.
చెరు బెలగల, డి బెలగల్, దొడ్డి బెలగల్.
డి వెలగాల, దొడ్డు వెలగాల.
ఎవరండి?
ఖుషిపోగల
కోసి బెలగల్. ఎవరంటే కోసి బెలగల్. ఓకే, మీ పేరు? హుసేన్. ఎట్లా వచ్చారు సంతకి? మార్కెట్లో ఎట్లున్నాయి ఎద్దులు? రేట్లు జంప్ అయినా అంటారా? రాబోయే రోజుల్లో తగ్గొచ్చా పెరగొచ్చా?
పెరగచ్చా
పెరుగుతాయి కదా. ఓకే, మరి ఏమైనా జతలు ఎద్దులు చూసినారా? మీకు ఏమైనా కావాలన్నా ఎద్దులు?
కావాలా?
ఓకే, నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు యాభై ఒకటి ఇరవై డబల్ ఎనిమిది.
ఏ జాతి కావాలి? ఒంగోలు, కిలారా? కిలారిసీమ. నచ్చితే ధర ఎటు వరకు ఉంటారు?
ఒకటి వరకు.
ఒక లక్ష వరకు అంతే అంటావా?
ఒకటి ఇరవై వరకు అని చెప్పు.
ఓకే, మరి ఎవరికైనా ఉంటే నేరుగా ఉంటే అన్న నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా మీ ఇంటి దగ్గరికి వచ్చి అన్ని రకాలు చూసి కొంటాడు. Okay right.
ఉంటాయి బావా, నీకు తెలదు. మంచి మంచి ఎద్దులు తిప్పను.
ఏం చెప్పినా? మనుషులు మంచి మనుషులనా లేకుంటే ఎద్దులు మనుషులు అంటావా?
ఎద్దులు మంచి ఉండాలా మంచి.
ఏం చెప్పినాంనా? ఒకటి one lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. నెంబర్ చెప్పిన?
నెంబరు చెప్పు రాజు నెంబరు.
నెంబర్ చెప్పిన?
Six three double zero double two six eight seven two.
Six three double zero double two six eight seven two. Okay, పని ఎట్ట పోతాయి? పని గ్యారంటీ? Okay right. పని అయితే గ్యారంటీ చెప్పండి. నేరుగా అయితే అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే,
ఎప్పుడు నిన్నేమో కదా.
కొత్త సరుకు మామూలు అల్లరి లేదు, కొత్తగా వచ్చినట్టు జత అయితే మరి ఏ విధంగా ఉందో మీరు చూసుకోండి. మరి ఇరవై మూడో తారీఖు ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో.